నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఈరోజు మనం వి పద్మగారు రాసిన భారమైన వృద్ధాప్యం అనే కథను మనం విందామండి. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భార్యకి తల్లికి మధ్య జరిగే రోజువారీ గొడవలతో విసిగిపోయిన వరుణ్ తన తల్లి గదిలోకి వెళ్ళి, అమ్మా, నువ్వు నీ బట్టలన్నీ సర్దుకొని రెడీగా ఉండు, రేపు నిన్ను వృద్ధాశ్రమానికి తీసుకెళ్లి వదిలేస్తాను. అక్కడ నీకు చాలా హాయిగా ఉంటుంది. అక్కడ అందరూ నీ వయసు వారే ఉంటారు. నీకు అన్ని సౌకర్యాలు ఉంటాయి. ఇక్కడ ఇంట్లో మాకు ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు బాను రోజూ అలా గొడవలు పడుతూ ఉంటే ఇంట్లో నాకు మనశ్శాంతి ఉండడం లేదు అని వరుణ్ శారదా గారితో అన్నాడు. ఈ విధంగా చెప్పి వరుణ్ వెంటనే ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోయాడు. శారదా గారు కన్నీళ్లతో బాధాకరమైన హృదయంతో ఆవిడ బట్టలు కొన్ని బ్యాగులో సర్దుకుంటూ భర్త ఫోటో వైపు చూస్తూ, చూశారా, మన ఒక్కగానొక్క ప్రియమైన కొడుకు ఎంత అల్లారుముద్దుగా పెంచుకున్నాం. నేల మీద నడిస్తే దుమ్మంటుకుంటుందని అస్సలు కిందకి దించేదాన్నే కాదు. వాడికేదైనా దెబ్బ తగిలితే నా కళ్ళ నుంచి కన్నీళ్ళొచ్చేవి అంటూ భర్త ఫోటో వైపు చూస్తూ కన్నీళ్ల పర్యంతమయ్యారు. ఇలాంటివన్నీ చూడమని నన్నిక్కడ వదిలేసి మీరు హాయిగా వెళ్ళిపోయారు. నేనెంత సంతోషంగా ఆనందంగా ఉన్నానో చూస్తున్నారు కదా, ఇప్పుడు మీకు ఆనందంగా ఉందా అంటూ శారదా గారు భర్త ఫోటో వైపు చూస్తూ పొంగి వస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేకపోతున్నారు. ఆవిడ ఇలా ఆలోచించడం మొదలుపెట్టారు. ఇది బాధపడాల్సిన సమయం కాదు. వాళ్ళు నన్ను వద్దు అనుకున్నప్పుడు వాళ్లనే పట్టుకుని వేలాడాల్సిన సమయం అంతకన్నా కాదు. నేను అవసరం లేని వారి పంచన మాటలు అనిపించుకుంటూ అసహ్యించుకునే వారి మధ్యలో బ్రతకడం కంటే వృద్ధాశ్రమమే మేలు అనుకుంటూ కన్నీళ్లతో బ్యాగులో తన బట్టలన్నీ సర్దుకొని తన భర్త ఫోటోను కూడా పెట్టుకొని తరువాతి రోజు ఉదయం కొడుకు వచ్చేసరికి రెడీగా ఉన్నారు శారదాగారు. వరుణ్ ముందు రోజే వృద్ధాశ్రమ యాజమాన్యానికి ఫోన్ చేసి శారదాగారిని జాయిన్ చేస్తున్నట్టు తన వివరాలన్నీ నమోదు చేసుకున్నాడు. వృద్ధాశ్రమంలో ఫార్మాలిటీస్ అన్నీ ఫినిష్ చేశారు. ఇంకా సంతకం పెట్టి అమ్మని వృద్ధాశ్రమంలో వదిలి రావడమే తరువాయి అనుకుంటూ శారదాగారి గదిలోకి వెళ్ళాడు. కొడుకు కోడలి ప్రవర్తనతో విసిగిపోయిన శారదాగారు అప్పటికే తన వస్తువులన్నీ ప్యాక్ చేసుకొని రెడీగా ఉన్నారు. తన బ్యాగుతో సహా కొడుకుతో కలిసి బయటకు వస్తూ ఉండగా కోడలు హాల్లోనే కూర్చుని కనిపించింది.
కానీ తన మొహంలో ఏ భావమూ లేదు. అత్తగారింటి నుంచి వెళ్ళిపోతున్నారు అన్న ఆనందం మాత్రం తన కళ్ళల్లో తొంగి చూస్తోంది. శారదాగారు ఏమీ మాట్లాడకుండా మౌనంగా కొడుకు వెంట నడుచుకుంటూ వచ్చి కారెక్కారు. కారులో ప్రయాణిస్తున్నంతసేపు వరుణ్ ఏమీ మాట్లాడలేదు. శారదాగారు మాత్రం వరుణ్ వైపే చూస్తూ వరుణ్ చిన్నగా ఉన్నప్పుడు తనకి జ్వరం వస్తే తను ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపిందో, చిన్నారి వరుణ్ణి భుజం మీద వేసుకొని రాత్రంతా అటూ ఇటూ తిప్పుతూ ఏడుస్తూ ఆ భగవంతుణ్ణి ప్రార్థించిన రోజులు గుర్తు చేసుకుంటూ భావోద్వేగానికి లోనయ్యారు. డ్రైవింగ్ చేస్తూ తల్లిని చూసిన వరుణ్ తల్లి తన కొంగుతో కళ్ళని మాటిమాటికి తుడుచుకోవడం గమనించాడు. ఎందుకమ్మా అలా ఏడుస్తున్నావు? నేనేం నిన్ను అడవిలో వదిలిపెట్టి రావడానికి వెళ్ళడం లేదు కదా, ఆశ్రమానికే కదా తీసుకెళ్తున్నాను. నీకు ఇంట్లో కంటే అక్కడ ఎంతో బాగుంటుంది. నీ వయసు వారితో హాయిగా కాలక్షేపం చేయొచ్చు. అప్పుడప్పుడు మేము వచ్చి నిన్ను చూసి వెళుతూ ఉంటాం. అప్పుడప్పుడు నువ్వు కూడా ఇంటికొచ్చి మాతో గడిపి వెళుతూ ఉండొచ్చు. నువ్వు అంతలా బాధపడిపోవలసిన విషయమేమీ లేదు. ఏదో నేను నీ విషయంలో చెయ్యకూడని ద్రోహం ఏదో చేస్తున్నట్టు నువ్వంత పెద్ద సీన్ క్రియేట్ చేయకు అని చెప్పి తన డ్రైవింగ్లో నిమగ్నమయ్యాడు. కాసేపటికి కారు ఆశ్రమానికి చేరుకుంది. ఉషస్సు అనే ఆశ్రమం. వరుణ్ ఆశ్రమాధికారులతో మాట్లాడి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి సంతకాలు పెట్టి శారదాగారిని ఆశ్రమంలో వదిలి వెళ్ళిపోయాడు. కారు ఆశ్రమ ఆవరణం దాటినంతసేపు శారదాగారు తన కొడుకు వెళుతున్న వైపే చూస్తూ కన్నీళ్లతో అలా నిలబడి ఉండిపోయారు. తరువాత ఆశ్రమం వారు తనకు కేటాయించిన గదిలోకి వెళ్ళి తన గుండెలో భారమంతా దిగిపోయేలా చాలాసేపు ఏడ్చారు. చాలా రోజులు ఆవిడ కొడుకు చేసిన ద్రోహాన్ని మర్చిపోలేకపోయారు. ఎవ్వరితోనూ కలవకుండా తన గదిలో ఒంటరిగా ఉండేవారు. మెల్లమెల్లగా చాలా రోజులు గడిచాక శారదాగారికి వృద్ధాశ్రమంలో రమాగారు మంచి స్నేహితురాలయ్యారు. క్రమక్రమంగా శారదాగారు అందరితో కలిసిపోతూ, అందరి బాధల్ని పంచుకుంటూ, అందరినీ పరామర్శిస్తూ, అందరి యోగక్షేమాలు కనుక్కుంటూ, అక్కడే ఆశ్రమం పక్కనే ఉండే మందిరంలో దైవధ్యానం చేసుకుంటూ తన మనసుకు కలిగిన బాధని వేదనని మర్చిపోసాగారు. రోజు తన వయసు వారితో ఉదయాన్నే వాకింగ్ చేస్తూ సరదాగా సంతోషంగా గడిపేవారు. రాను రాను తన సొంత కొడుకు కోడలితో తన సొంత ఇంట్లో ఉన్నప్పటికంటే ఆశ్రమంలోనే సంతోషంగా ఉండేవారు. ఆశ్రమంలో అందరూ కలిసి భోజనం చేసేవాళ్ళు. కానీ తన ఇంట్లో ఎప్పుడూ తను ఒంటరిగానే భోజనం చేసేది. కొడుకు కోడలు కలిసి భోజనం చేసేవారు. తను వారితో కలిసి భోజనం చేయడానికి కోడలు ఒప్పుకునేది కాదు. అందువల్ల శారదాగారు ఇంట్లో ఎప్పుడూ ఒంటరిగా భోజనం చేసేవారు.
తన భర్త బ్రతికున్న రోజుల్లో అందరితో కలిసి సరదాగా మాట్లాడుకుంటూ భోజనం చేయడం అలవాటైన శారదా గారికి ఒంటరిగా అసలు ముద్ద దిగేది కాదు. కానీ ఇక్కడ అందరితో కలిసి అన్నీ పంచుకుంటూ ఉండడం శారదా గారికి సంతోషాన్ని కలిగిస్తుంది. ఒకరోజు శారదా గారు మందిరంలో పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఉదయం టిఫిన్ చేయడం కోసం డైనింగ్ హాల్లోకి వెళుతూ ఉండగా ఆశ్రమం గేటు దగ్గర ఒక పెద్ద కారు ఆగింది. ఆ కారులోంచి ఇద్దరు వృద్ధ దంపతులు దిగారు. వారితో పాటు వారి కొడుకు కోడలు కూడా దిగి వారి బ్యాగులు రెండూ తెచ్చి వారి చేతికిచ్చి కనీసం లోపలికి కూడా రాకుండా గేటు దగ్గరే వాళ్ళిద్దరినీ వదిలి కొడుకు కోడలు కారులో అట్నుంచటే తిరిగి వెళ్ళిపోయారు. ఆశ్రమంలోని వారందరూ ఈరోజు మళ్ళీ ఎవరో వృద్ధులు మన ఆశ్రమానికి వచ్చారు. పిల్లల్ని ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేసి వారి కోసమే రెక్కలు ముక్కలు చేసుకొని సర్వస్వం అర్పించిన తల్లిదండ్రులకి ఇలాంటి రోజులు రావడం ఎంత దౌర్భాగ్యం అని అనుకున్నారు అందరూ. ఆ వృద్ధ దంపతులకు దాదాపు అరవై ఐదు డెబ్బై సంవత్సరాలుంటాయి. గేటు దూరంగా ఉండడం వల్ల వారి ముఖాలు సరిగ్గా గుర్తుపట్టలేకపోయారు శారదా గారు. వాళ్ళిద్దరూ చేతిలో బ్యాగులతో మెల్లగా నడుచుకుంటూ ఆశ్రమం యొక్క అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసులోకి వెళ్లారు. బయటకొచ్చి కాసేపు కన్నీళ్లతో అలాగే నిలబడ్డారు. శారదా గారు వాళ్లను చూసి తెలిసిన వారిలా అనిపిస్తున్నారే అనుకుంది. కానీ దగ్గరకు వెళ్ళి మాట్లాడాలని అనుకోలేదు. వారు దూరంగా ఉండటంతో తను టిఫిన్ చేయడానికి డైనింగ్ హాల్లోకి వెళ్ళిపోయింది. వారు వృద్ధాశ్రమం వారు కేటాయించిన గదిలోకి వెళ్ళిపోయారు. తర్వాత రోజు శారదా గారు పూజా మందిరానికి వెళుతున్న సమయంలో ముందు రోజు ఆశ్రమంలో చేరిన వృద్ధ దంపతులు ఎదురయ్యారు. వారిని దగ్గరగా చూడటంతో శారదా గారు సడన్గా షాక్కి గురయ్యారు. శారదా గారికి ఒక్కసారిగా కాలం ఆగిపోయినట్టు, బాధతో గుండె తరుక్కుపోతున్నట్టు అనిపించింది. అసలు వీళ్ళిద్దరూ ఆశ్రమంలో ఉండాల్సిన అవసరం ఎందుకొచ్చింది? కొడుకు, కోడలు, మనవళ్ళు, మనవరాళ్లతో సంతోషంగానే ఉన్నారని అనుకున్నాను. మరి వాళ్ళకి ఈ పరిస్థితి ఎందుకొచ్చింది అని ఆలోచిస్తూ పరధ్యానంగా నిలబడిపోయారు. అదే సమయంలో ఆశ్రమంలోని తనకు అత్యంత సన్నిహితురాలైన రమ తన దగ్గరకొచ్చి, మందిరం లోపలికి రాకుండా ఇక్కడే ఆగిపోయామేం శారదా, రా లోపలికి వెళదాం అని చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్ళిపోయింది. మధ్యాహ్నం భోజనం సమయంలో పరధ్యానంగా ఉన్న శారదా గారిని రమాగారు అడిగారు, నిన్నట్నుంచి చూస్తున్నాను, ఏదో ఆలోచిస్తూ మనిషి ఇక్కడే ఉన్నా మనసు ఎక్కడో ఉన్నట్టున్నారు మీరు. ఏం ఆలోచిస్తున్నారు? పిల్లలు గుర్తొచ్చారా? కొడుకుని, కోడల్ని, మనవరాల్ని చూడాలని అనిపిస్తోందా అని రమగారు అడిగారు. అలాంటిది ఏం లేదు రమా, రెండు రోజుల క్రితం మన ఆశ్రమానికి వృద్ధ దంపతులు వచ్చారు గుర్తుందా? వాళ్ళు నాకు చాలా కావలసిన వాళ్ళు. కానీ వారికి ఆ పరిస్థితి ఎలా వచ్చిందో నాకు అర్థం కావడం లేదు.
ఓ, వారి గురించా? కొడుకు కోడలు ఆస్తిని తమ పేరున రాయించుకొని వారిని ఆశ్రమంలో చేర్పించారట. ఆశ్రమంలో చాలామంది వారి గురించి మాట్లాడుకుంటుంటే విన్నాను. వారిద్దరూ చాలా బాధగా ఎవ్వరితోనూ కలవకుండా ఆ రూంలోంచి బయటకు రావడం లేదు పాపం. ఆ కొడుకు కోడలు చేసిన ద్రోహం అలాంటిది మరి అన్నారు రమాగారు. వారి జీవితాల్లో ఇలాంటి పరిస్థితులు రావడానికి కారణం ఏమిటో తెలుసుకోవాలని శారదాగారు అనుకున్నారు. రెండు మూడు రోజుల తర్వాత జానకి గారు, రాఘవయ్య గారు పూజా మందిరం దగ్గర దేవుని సన్నిధిలో కూర్చుని బాధపడుతూ ఉన్నప్పుడు శారదాగారు వారిని చూసి మాట్లాడాలి అనే ఉద్దేశంతో గబగబా దగ్గరకెళ్లారు. శారదాగారిని చూడగానే వారిద్దరూ కొంచెం కంగారు పడ్డారు. కంగారు పడకండి, మీ జీవితంలో ఏం జరిగిందో నాకు తెలియదు. కానీ వృద్ధాప్యంలో పాత సామాన్లలా తల్లిదండ్రుల్ని ఈ పిల్లలు బయటకెందుకు విసిరేస్తారో నాకు అర్థం కావడం లేదు అని కన్నీళ్లతో అక్కడి నుంచి వెనుదిరిగారు. ఆ రోజు రాత్రి శారదాగారికి నిద్ర పట్టలేదు. మనసంతా బాధతో వేదనతో నిండిపోయింది. గత కొంతకాలంగా ఇంట్లో జరుగుతున్న పరిస్థితులు గుర్తొచ్చాయి. శారదాగారికి కొన్ని నెలల క్రితం అనారోగ్యంతో ఉన్నప్పుడు భాను వరుణ్తో అన్న మాటలు గుర్తుకొచ్చాయి. మీ అమ్మగారిని చూస్తుంటే నాకు చాలా అసహ్యంగా ఉంది. రోజంతా దగ్గుతూ ఇల్లంతా తిరుగుతూ ఉంటారు. ఇంట్లో చిన్నపిల్లుంది. మన ప్రియ గురించైనా ఆలోచించి ఆవిడ ఆవిడ గది నుంచి బయటకు రాకుండా అక్కడే ఉండొచ్చు కదా. అలా దగ్గుతూ ఇల్లంతా తిరుగుతూ ఉంటే ప్రియకి ఇన్ఫెక్షన్స్ సోకితే ఎంత ప్రమాదం. ముసలితనంలో కృష్ణ రామ అనుకుంటూ ఒక మూలన కూర్చోకుండా రోజంతా ఇల్లంతా నాదే అనుకుంటూ తిరుగుతూ ఉంటారు అంటుంది భాను. అమ్మకి ఈ మధ్య చాదస్తం ఎక్కువైపోయింది. ఏమన్నా అంటే చాలు, ఎంతో కష్టపడి పెంచాను, రెక్కలు ముక్కలు చేసుకొని నేను మీ నాన్న ఇంతటి వాణ్ణి చేశాను నిన్ను అని సోది మొదలు పెడుతుంది. ఈవిడొక్కటే పెంచిందా లోకంలో? లోకం మీద అందరూ బిడ్డల్ని పెంచి పెద్ద చేస్తున్నారు, అలా అని ఈవిడలా బ్లాక్మెయిల్ చేస్తున్నారా అందరూ అని విసుగ్గా లోపలికెళ్ళిపోయాడు వరుణ్. ఈ మాటలన్నీ తన గదిలో ఉన్న శారదాగారి చెవుల్లో పడ్డాయి. తర్వాత రోజు శారదాగారు, బాబు వరుణ్, నాకు దగ్గు చాలా ఎక్కువ అవుతుంది, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళు. రాత్రంతా దగ్గి దగ్గి నా కడుపులోని పేగులన్నీ నొప్పులుగా ఉంటున్నాయి, చాలా నీరసంగా ఉంటుంది, నేను భరించలేకపోతున్నాను, దయచేసి నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళు బాబు అని అడిగారు. అత్తయ్య గారు, మీకింట్లో ఉంచుకుని తిండి పెట్టడమే దండగా, ఇంకా హాస్పిటల్ ఖర్చులు మందుల ఖర్చులు భరించాలంటే మాకు చాలా కష్టం. మీరు స్వీట్స్ తినడం, కూల్ డ్రింక్స్ తాగడం, జ్యూసులు తాగడం తగ్గించండి, ఆటోమేటిక్గా మీ దగ్గు తగ్గిపోతుంది. అది మీరు స్వీట్స్ ఎక్కువ తినడం వల్ల వచ్చిన దగ్గు, దానికి ఎందుకు హాస్పిటళ్ళు, మందులు, ఖర్చులు, లేనిపోని గొడవ అంది భాను.
శారదాగారి కళ్ళు ఆ మాటలు వినగానే కన్నీళ్లతో నిండిపోయాయి. ఇలా గత జ్ఞాపకాలతో శారదాగారికి ఎప్పుడు నిద్ర పట్టిందో ఆవిడకే తెలియదు. తర్వాత రోజు ఉదయం సంక్రాంతి పండుగ కావటంతో చాలామంది పిల్లలు తల్లిదండ్రుల్ని చూడ్డానికి ఆశ్రమానికి వచ్చారు. కానీ శారదాగారి కొడుకు కోడలు తన కోసం ఎవ్వరూ రాలేదు. ఆ రోజంతా ఆశ్రమంలో ఉన్నవారు వారి పిల్లల్ని చూసుకొని ఎంతగానో సంబరపడిపోయారు. పిల్లలు రాని వాళ్ళు బాధతో నిరాశతో కుమిలిపోయారు. శారదాగారు బాధగా తన గదిలోకి వెళ్ళిపోయారు. ఈ వృద్ధాశ్రమంలో ఉన్న ఏ ఒక్కరికి స్వతహాగా తమ కుటుంబాన్ని వదులుకొని ఆశ్రమంలో ఉండాలన్న కోరిక ఉండదు. కానీ పరిస్థితుల ప్రభావం వల్ల, కుటుంబంలోని వారి నిరాదరణ వల్ల ఇలా వృద్ధాశ్రమానికి పంపించి వేయబడతారు. అయితే వృద్ధాశ్రమంలో కొందరు తమ పిల్లల్ని, మనవళ్ళని జ్ఞాపకం చేసుకుంటూ బాధపడుతూ ఉంటారు. కొంతమంది బాధలన్నీ కాలానికే వదిలేసి సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. ఒకరోజు శారదాగారు తన భర్త ఫోటోతో మాట్లాడుకుంటూ ఉండగా ఆశ్రమ నిర్వాహకులు వచ్చి శారదాగారు అని పిలిచారు. శారదాగారు పైట చెంగుతో కన్నీళ్లు తుడుచుకొని బయటకొచ్చారు. మీ కొడుకు, కోడలు, మనవరాలు మిమ్మల్ని చూడ్డానికొచ్చారు అని చెప్పాడు. శారదాగారు ఆశ్చర్యపోయారు. నేను ఆశ్రమానికి వచ్చిన ఇన్ని రోజుల్లో నేనెలా ఉన్నానా అని ఒక్క ఫోన్ కూడా చెయ్యని వీళ్ళు నా కోసం ఇప్పుడు ఎందుకు వచ్చారు అని ఆలోచించడం మొదలుపెట్టారు. శారదాగారు కొడుకుని, కోడల్ని, మనవరాల్ని కలవడానికి వెళ్లారు. శారదాగారిని చూడగానే ఎనిమిదేళ్ల మనవరాలు ప్రియ నానమ్మా అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి శారదాగారికి హత్తుకుపోయింది. శారదాగారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇప్పుడిప్పుడే గతాన్నంతా మర్చిపోయి సంతోషంగా వృద్ధాశ్రమంలో కాలం గడుపుతున్నాను. ఇప్పుడు వీళ్ళంతా ఎందుకొచ్చినట్టు అనుకుంటూ కోపంగా కొడుకు వైపు చూసి, ఎందుకొచ్చారు మీరు? నేను ఇక్కడ బానే ఉన్నాను. నేను మీతో మాట్లాడాలి అని అనుకోవడం లేదు. మీరు వెళ్ళిపోండి. మీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి వెనుదిరగబోయారు. అమ్మా, అసలు విషయం ఏమిటంటే రేపు మన కంపెనీ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న రోజు. అందుకోసం స్టార్ హోటల్లో అందరికీ పార్టీ ఇస్తున్నాను. మన బంధువుల్ని, స్నేహితుల్ని అందరినీ పిలిచాము. నువ్వు కూడా ఖచ్చితంగా రావాలి. ప్రియ కూడా నిన్ను చాలా మిస్ అవుతుంది అన్నాడు వరుణ్. అప్పుడు శారదా గారు, చూడు బాబు, ఆ ఇంటి నుంచి నేను ఎప్పుడైతే బయటకొచ్చానో అప్పుడే ఆ ఇంటితో, నీ ఆస్తితో, నీ కంపెనీతో, అన్నిటితో నా సంబంధాలు తెగిపోయాయి. ఇప్పుడు ఏ పార్టీకి అటెండ్ అవ్వాలని నాకు లేదు అన్నారు. అమ్మా, రేపు సాయంత్రం పార్టీకి మన ఫ్రెండ్స్, బంధువులు అందరూ వస్తారు. ఆఫీస్ స్టాఫ్ కూడా వస్తారు. అందరూ మీ గురించి అడుగుతారు. అప్పుడు ఏం చెప్తాం అన్నాడు వరుణ్.
అప్పుడు శారదా గారు, ఓహో, అయితే విషయం ఇదా, ఈరోజు మీరు మీ కన్నతల్లిని చూడ్డానికి రాలేదు, తను ఎలా ఉందో పరామర్శించడానికి రాలేదు, నలుగురిలో మీ పరువు కాపాడుకోవడానికి వచ్చారన్నమాట. బంధువులు, స్నేహితులు, ఆఫీస్ స్టాఫ్ అంతా తల్లిని ఇంట్లో నుంచి తరిమేశాడు అని నిన్ను అనుకోకూడదు అని చెప్పి నన్ను తీసుకెళ్ళడానికి వచ్చావన్నమాట అన్నారు శారదా గారు. నేను ఆశ్రమానికి వచ్చినప్పటి నుంచి నేను బతికున్నానా చచ్చిపోయానా అని కనీసం ఒక్క ఫోన్ అయినా చేయలేదు. కానీ ఇప్పుడు మీ పరువు కాపాడుకోవటం కోసం మీకు మీ అమ్మ కావాల్సి వచ్చింది. నేను మీతో రావడానికి సిద్ధంగా లేను, ఇక మీరు వెళ్ళొచ్చు, టైం వేస్ట్ చేసుకోకండి అని చెప్పి శారదా గారు తన గదిలోకి వెళ్ళిపోయారు. ఇక వేరే మార్గం లేకపోవటంతో వరుణ్, భాను ఇద్దరూ కన్నీళ్లు పెట్టుకుంటూ శారదా గారి కాళ్ళు పట్టుకొని, దయచేసి మమ్మల్ని క్షమించండి, మీరు ప్రియ కోసమైనా పార్టీకి రండి, ప్రియ చాలా సంతోషిస్తుంది అన్నారు. ఇంతలో ప్రియ నానమ్మను కౌగలించుకొని, ప్లీజ్ నానమ్మ, రా నానమ్మ, ఒక్కరోజైనా నాతో స్పెండ్ చేయి నానమ్మ అని ఏడుస్తూ అడగటంతో శారదా గారు పార్టీకి వెళ్ళడానికి అంగీకరించారు. కానీ నేను మీతో పార్టీకి రావాలంటే నాదొక కండిషన్. పార్టీ అయిపోయాక మీరే నన్ను మళ్ళీ జాగ్రత్తగా తీసుకొచ్చి మీరిద్దరూ కలిసొచ్చి నన్ను వృద్ధాశ్రమంలో దించాలి. ఆ కండిషన్కి భాను, వరుణ్ ఇద్దరూ ఒప్పుకున్నారు. ఆ రోజు రాత్రి ఫైవ్ స్టార్ హోటల్లో పార్టీ చాలా గ్రాండ్గా జరిగింది. చాలామంది స్నేహితులు, బంధువులు, ఆఫీస్ స్టాఫ్, బోర్డు మెంబర్సు అందరూ వచ్చారు. పార్టీ ముగిసేసరికి దాదాపు ఒంటి గంట అయింది. ఆ తరువాత ఇంటికి వచ్చిన శారదా గారికి ఆ ఇల్లంతా కొత్తగా అనిపించింది. అలసిపోయిన శారదా గారు ఎప్పుడు నిద్రపోయారో తెలియదు. ఉదయాన్నే మెలకు వచ్చి చూసేసరికి కొడుకు, కోడలు తన్ని ఆశ్రమంలో దించడానికి రెడీ అయ్యి తన కోసం వెయిట్ చేస్తున్నారు. తను కూడా త్వర త్వరగా రెడీ అయ్యి కొడుకు కోడలుతో కలిసి కారులో ఆశ్రమానికి బయలుదేరింది. కోడలు మొహంలో కాసేపట్లో అత్తగారి పీడ వదిలిపోతుంది, మళ్ళీ ఆవిడ మొహం చూడాల్సిన పని మాకుండదు అన్న ఆనందం తొంగి చూస్తుంది. అది గమనించిన శారదాగారు చిన్నగా నిట్టూర్చారు. కాసేపటికి కారు వృద్ధాశ్రమ ప్రాంగణాన్ని చేరుకుంది. శారదాగారిని వృద్ధాశ్రమం దగ్గర వదిలి కొడుకు కోడలు తిరిగి బయలుదేరబోతుండగా శారదాగారు, ఆగండి బాబు, ఒక్క నిమిషం, నేను మీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను అని చెప్పి అక్కడ ఆశ్రమంలో పనిచేసే వ్యక్తితో రాఘవయ్య గారిని, జానకి గారిని ఒకసారి పిలవమని చెప్పి పంపించారు.
ఒక పది పదిహేను నిమిషాల తర్వాత రాఘవయ్య గారు, జానకి గారు అక్కడికి వచ్చారు. వారిని చూసిన భాను వెన్నులో వణుకు పుట్టింది. కన్నీళ్లతో పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళిద్దరినీ కౌగిలించుకొని బోరు బోరున ఏడవడం మొదలుపెట్టింది. అమ్మా, నాన్న, మీరేమిటి ఇక్కడ ఆశ్రమంలో ఉన్నారు? ఆరు నెలల నుంచి మిమ్మల్ని కలవడం కుదరలేదు. ఫోన్ చేసినా కూడా మీ ఫోన్ not reachable అని వస్తుంది. అన్నయ్య వదినకి ఫోన్ చేస్తే మీరు తీర్థయాత్రలకు వెళ్ళారు అని చెప్తున్నారు. ఎంత దారుణంగా మారిపోయారు అన్నయ్య వదిన. వాళ్ళ సంగతి చెప్తానుండండి. ఇప్పుడే మీరు నాతో రండి, వాళ్ళని నిలబెట్టి కడిగేస్తాను. అయినా మీరు ఈ విషయాలన్నీ నాకెందుకు చెప్పలేదమ్మా అంటూ ఏడుస్తూ అడుగుతుంది భాను. ఏం చెప్పమంటావు భాను, మమ్మల్ని మా కొడుకు కోడలు ఆస్తులన్నీ రాయించుకొని ఈ వృద్ధాశ్రమంలో వదిలి వెళ్ళిపోయారు. నువ్వేమైనా తక్కువ తిన్నావా నీకు చెప్పుకోవడానికి? నువ్వు అదే పనిచేశావు కదా. మీ అత్తగారిని ఇంటి నుంచి గెంటేసి వృద్ధాశ్రమంలో పడేశావు కదా. నువ్వేదో మంచిదానివి అన్నట్టు మీ అన్నయ్యని వదిన్ని నిలబెట్టి కడిగేస్తానంటున్నావు. నీకు సిగ్గనిపించడం లేదా అలాంటి మాటలనడానికి? ఇలాంటి దుష్ట సంతానాన్ని కన్నందుకు మేమే దౌర్భాగ్యులం అని తలబాదుకుంటూ ఏడవసాగారు జానకి గారు, రాఘవయ్య గారు. ఇదంతా చూసిన భాను గుండె కరిగిపోయింది. కన్నీళ్లతో అత్తగారి కాళ్ళు పట్టుకొని భాను, వరుణ్ శారదాగారిని క్షమించమని అడిగారు. ఇంటికి వెళ్ళిపోదాం రమ్మని ప్రాధేయపడ్డారు. భాను తల్లిదండ్రులను కూడా, అమ్మా నాన్న, మీరిద్దరూ మాతో పాటు వచ్చేయండి, మిమ్మల్ని మా అత్తగారిని ఇక నుంచి మేమే చూసుకుంటాం, మాకు బుద్ధొచ్చింది అని ఏడవడం మొదలుపెట్టింది. కానీ జానకి, రాఘవయ్య గారులు వారితో కలిసి ఇంటికి వెళ్ళడానికి నిరాకరించారు. మీలాంటి వాళ్ళకి ఒక్క మాటతో బుద్ధి రాదమ్మా. ఇప్పుడు వచ్చినట్టున్నా కొన్ని రోజులు గడిచాక మళ్ళీ మమ్మల్ని పనికిరాని పాత వస్తువుల్లా భావించి మూలన పడేయడమో రోడ్డు మీదకి విసిరేయడమో చేస్తారు. ఇప్పుడిప్పుడే కన్నబిడ్డల కసాయితనాన్ని, కరుడుగట్టిన హృదయాల్ని అర్థం చేసుకొని వాళ్ళు చేసిన గాయాల్ని మర్చిపోయి సంతోషంగా ఈ వృద్ధాశ్రమంలో మా తోటి వృద్ధులతో కలిసి కాలక్షేపం చేస్తున్నాం. ఇప్పుడు మాకు ఉన్న ఆ కాస్త సంతోషాన్ని కూడా మీరు మాకు దూరం చేయకండి అని చెప్పారు. భాను, వరుణ్ శారదాగారి కాళ్ళు పట్టుకుని ఏడుస్తూనే ఉండిపోయారు. వారి కళ్ళల్లోని పశ్చాత్తాపాన్ని చూసిన శారదాగారు కరిగిపోయారు. కొడుకు కోడలులో నిజమైన మార్పే వచ్చిందని గ్రహించారు. కొడుకుని కోడల్ని లేవనెత్తి గుండెలకి హత్తుకున్నారు. కన్నీళ్లని తుడిచారు. తమ గదిలోకి వెళ్ళిపోబోతున్న రాఘవయ్య గారితో, జానకి గారితో తమ తప్పుల్ని తెలుసుకొని పశ్చాత్తాపడుతున్న పిల్లల్ని క్షమించి వారికి కుటుంబ విలువలను నిలబెట్టుకునే ఒక అవకాశం ఇవ్వడం పెద్దవారిగా మన కర్తవ్యం. పిల్లల్ని క్షమించి వారికి ఒక అవకాశం ఇద్దాం అని చెప్పి శారదాగారు రాఘవయ్య గారిని, జానకి గారిని ఒప్పించారు. భాను, వరుణ్, శారదా గారిని, జానకి గారిని, రాఘవయ్య గారిని తమతో పాటు ఇంటికి తీసుకెళ్లి వాళ్ళని దైవ సమానులుగా చూసుకుంటున్నారు. నానమ్మ అంటే ఎంతో ప్రేమ ఉన్న ప్రియ ఇన్నాళ్ళు నానమ్మను మిస్ అయి ఎంతో బెంగగా ఉండేది. తను నానమ్మతో, అమ్మమ్మ తాతయ్యలతో ఆడుకుంటూ చాలా సంతోషంగా ఉండసాగింది. పిల్లలకు నానమ్మ తాతయ్య, అమ్మమ్మ తాతయ్యల ప్రేమను అందించటం కంటే గొప్ప బహుమతి ఏముంటుంది? లోకం తెలియని పసిపిల్లలకి కథలు చెప్తూ నీతి బోధలు చేసే నానమ్మల్ని, భుజాల మీద ఎత్తుకొని మోస్తూ బాధ్యతల్ని నేర్పించే తాతయ్యల్ని బహుమతులుగా ఇవ్వండి. రేపటి రోజున వృద్ధాశ్రమం గడపలు తొక్కాల్సిన అవసరం ఏ తల్లిదండ్రులకి రాదు. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.